హాయ్ అండి, sampoorna vlogs స్వాగతం. ఇవాళ మా అమ్మ చేసేటువంటి ఆవపిండి పులిహోర చేసుకుందామండి. బియ్యం కడిగి కుక్కర్లో పెట్టుకుంటున్నాము. అయితే నేను ఒకటిన్నర డబ్బా బియ్యం పోసుకున్నాను. ఒకటిన్నర డబ్బాకి మూడు డబ్బాలు నీళ్లు పోసానండి. మీరు ఒకవేళ కొంచెం మెత్తగా కావాలంటే కనుక ఇంకొక అర డబ్బా ఎక్కువగా పోసుకోండి. ముందు అన్నం పెట్టేసుకున్నానండి. ఇక దానికి కావాల్సిన పదార్థాలు యాభై గ్రాములు చింతపండు తీసుకొని వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెము అల్లం ముక్క, రెండు టీ స్పూన్లు ఆవాలు, కొంచెము ఉప్పు అండి. ఇవన్నీ మొత్తము మిక్సీలో వేసేసుకోవాలి. ఇలా ఉంచుకోండి. కొంచెము వాటర్ వేసి మిక్సీ వేసుకోండి. కొంచెం ఇసుక మట్టి లాంటిది చింతపండుకు ఉంటుంది, అందుకని మనము ఇలా వడిగట్టుకోవాలన్నమాట. బాండి పెట్టుకున్నానండి. ఇప్పుడు కొంచెము ఆయిల్ వేసుకుందాము. ఇవ్వండి, ఆయిల్ కాగిపోయిందండి. మనం తీసుకున్నటువంటి చింతపండు రసాన్ని నేను అన్నంలో వేయాలంటే ఇష్టం ఉండదండి, అందుకని నేను ఇందులోనే పసుపు వేసేస్తున్నాను. అంటే మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం సరిపోను వేసుకోండి పసుపు. ఆల్రెడీ మిక్సీలో కొంచెం వేసాం కదండి ఉప్పు, అందుకని నేను కొంచెంగా ఇందులో మీ వేస్తున్న ఉప్పు. మనం మిక్సీలో వేసుకున్నటువంటి ఆవపిండిని ఇందులో వేసుకొని తెరలించుకోవాలి. ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోండి, బాగా తెరులుతూ ఉంది కదా, ఈ టైంలో వేసుకోవాలి. బాండి పెట్టి ఆయిల్ పోసుకున్నానండి. ఇందులో పోపు గింజలన్నీ వేసుకోవాలి. పల్లీలు అండి, నేను కొంచెము ఎక్కువ వేసుకుంటానండి పల్లీలు, పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెంగా మెంతులు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వేగిపోయాయి. ఇప్పుడు మనము ఈ కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తప్పనిసరిగా ఇంగు వేసుకోండి పులిహోరలోకి. ఇదిగోండి, కుక్కర్లో అన్నం అంతా ఇందులో చల్లార పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇదిగోండి తిరమాత పెట్టుకున్నవి ఇందులో వేసి కలుపుకోవాలి. అలానే చింతపండు ఉడకబెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఇందులో వేసేసి కలిపేసుకోండి. గరిటెతో ఎంత కలిపినా కూడా మన హస్తం పడితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. మా నాన్న గుళ్ళో పూజారిగా చేసేవాడు. అయితే మా అమ్మ ఈ ఆవపిండి పులిహోర చేసి పెట్టేది. అంటే అమ్మవారికి శుక్రవారం పూట నైవేద్యం పెడతారు కదండి, అలాగా చేసి పెట్టేది. గుళ్ళో అందరికీ ప్రసాదం పెట్టేసి వచ్చేవారండి మా నాన్న. తర్వాత కొంచెము మిగిలేది, అది మేము తినేవాళ్ళము. అయినా కొంచెం ఎక్కువగానే చేసేదండి మా అమ్మ, మా అందరికి ఇష్టం అని చెప్పానండి. అదే మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పని ఈరోజు అదే రెసిపీ చేశానండి. ఏంటండి ముద్ద చేస్తున్నా అనుకుంటున్నారా? మా పెద్దబ్బాయి చింతపండు పులిహోర చేస్తున్నావా అమ్మ, ఆవపిండేసి, నాకు చాలా ఇష్టం కదా అని చెప్పి నేను ఎదురు చూస్తున్నాడు. ఇదిగోండి మా అబ్బాయికి పెడుతున్నాను, ఏం చెప్తాడో చూద్దాం.
సూపర్ అండి. విజయవాడలో ఎవరైనా పులిహోర ప్రసాదం ప్యాకెట్స్ కొనుక్కొని తినేవాళ్ళు అయితే యాజ్ it is taste ఉందండి, సూపర్.